స్కంద పురాణంలో 19వ అధ్యాయంలో జ్ఞానసిద్ధి ఇలా చెప్పబడింది. వేదవేత్తల చేత వేద విద్యునిగాను, వేదాంత స్థితునిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తించబడేవాడే, సూర్యచంద్ర శివ బ్రహ్మాదుల చేత, మహారాజాదిరాజుల చేత స్తుతింపబడే రమణీయ పాదపద్మాలు గలవాడా, నీకు నమస్కారం. పంచభూతాలు సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత చరణాహ, నువ్వు పరమము కంటే కూడా పరముడవు, నువ్వే సర్వాధికారివి. స్థావరజంగరూపమైన సమస్త ప్రపంచము కూడా దాని కారణ బీజమైన మాయలో సహా నీయందే ప్రస్ఫుటమవుతోంది. సృష్ట్యాదిని నడుమతోనూ తదంతనాన కూడా ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప చతుర్విధాన్న రూపుడవు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయము పరమ సుఖప్రదము అయిన నీ సచ్చిదానంద రూప సంస్కరణ మాత్రము చేతనే ఈ సంసారము సమస్తము వెన్నెట్లో సముద్రంలా భావిస్తోంది. హే ఆనందసాగర ఈశ్వర జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకల పురాణ సారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వం సమస్తం నీ వల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాలలోనూ ఉండేవాడివి, ఆత్మవ్యాచుడవి, అఖిల వంద్యుడవు, మనోవగోచరుడవు అయిన నువ్వు కేవల భౌతిక నేత్రాలకు కనిపించవు గదా. తండ్రి ఓ కృష్ణ ఈశ్వర నారాయణ, నీకు నమస్కారము. నీ ఈ దర్శన ఫలంతో నన్ను ధన్యుడిని చెయ్యి. దయామతివై నన్ను నిత్యము పరిపాలించు. జగదేక పూజ్యుడవైన నీకు మ్రొక్కడం వలన నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు. దాతవు, నేతవు, కృపా సముద్రుడవు అయిన నీవు సంసార సాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు. హే శుద్ధచరిత ముకుంద త్రిలోకనాథ త్రిలోకవసి అనంత ఆదికారణ పరమాత్మ పరమహంసపతి పూర్ణాత్మ గుణాతీత గురువే దయామయ విష్ణు, నీకు నమస్కారం. నిత్యానంద సుధాబ్ధివాసి స్వర్గాపవర్గప్రద అభేద తేజోమయ సాధుహృత్పద్మస్థిత ఆత్మారామ దేవదేవేశ గోవింద, నీకిదే నమస్కారం. సృష్టి స్థితి లయంకార వైకుంఠవాస, బుద్ధిమంతులైన వారు నీ పాదాల యందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారు. అటువంటి తేజస్వరూపులైన నీ పాదాలకివే నా ప్రమాణాలు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీతి వాక్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపునిగా గుర్తించి తరలించగలుగుతున్నారు. ప్రహ్లాద ధ్రువ మార్కండేయ విభీషణ ఉద్ధవ గజేంద్రాది భక్తకోటులను రక్షించిన నీ నామస్మరణ మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. హో కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమస్కారం, నన్ను రక్షించు. ఈ విధంగా 1000 నామాలతో ఆ నారాయణుని స్తుతించి ఈ విధంగా తెలిపిరేని పారవశ్యంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషభరితుడినయ్యా. ఏం వరము కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. హే జగన్నాథ, నీకు నాయందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని అంటే వైకుంఠ ప్రాప్తిని ప్రసాదించమని కోరుతాడు జ్ఞానసిద్ధుడు. తదాస్తు అని దీవించి తర్కావాహనుడు అయిన శ్రీహరి ఇలా చెప్తాడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్ములతో నిండిపోతున్న ఈ నరలోకంలో మహాపాపాత్ములు సైతం సులువుగా తరించే సూత్రాన్ని చెబుతాను విను అంటూ, సత్పురుష, నేను ప్రతి ఆషాఢశుద్ధ ద్వాదశి నాకు మేల్కొంటాను. నాకు నిద్ర సుఖాన్ని ఇచ్చే ఈ 4 నెలలు ఎవరైతే సద్వ్రతాలను ఆచరిస్తారో వారు విగత పాపులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. విఘ్నులు వైష్ణవులు అయిన నీవు, నీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చాతుర్మాస్య వ్రతాన్ని పాటించండి. ఎవరైతే ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేయరో వాళ్ళు బ్రహ్మ హత్యా పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ, కల అవస్థాత్రయమేదీ కూడా లేదు. నేను వాటికి అతీతుడిని. అయినా నా భక్తులను పరీక్షించడానికే నేను అలా నిద్రమిషతో జగన్నాటకాన్ని రచిస్తూ ఉంటానని గుర్తించు. చాతుర్మాస్యాన్నే కాకుండా నీవు నాపై చేసిన స్తోత్రాన్ని త్రికాలలా పఠించే వాళ్ళు కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుంకట్టు. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. అంగీరసుడు ఇలా చెబుతాడు. నీవు అడిగిన చాతుర్మాస్య వ్రతమహిమ ఇదే. దుర్మాత్ములైన పాపులైనా సరే హరినారాయణులై ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీ జాతుల వారందరూ కూడా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోగోత్ర హత్యాఫలాన్ని, కోటి జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. ఇలా చెబుతూ అంగీరసుడు 19వ అధ్యాయాన్ని విరమించుకుంటాడు. 19వ roju parayanam సమాప్తం.
సాధారణ మనుషులకి ఇలా వ్రతాలు నోమాలు నోచుకోలేని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు కూడా ఇలాంటి పారాయణాలు గనక విన్నట్లయితే చదివినా విన్నా పారాయణం చేసిన పూర్వజన్మ పాపాలు ఈ జన్మ పాపాలన్నీ నశిస్తాయని వశిష్ఠుడు ఇంతకు ముందే చెప్పాడు. వ్రతాలు చేయకపోయినా ఈ కథని విన్నా కూడా చేసినంత ఫలితం కోటి రెట్లు ఎక్కువే వస్తుంది.
ఇలా యూట్యూబ్లలో ఒక 5 నిమిషాలు టైం కేటాయించి ఈ కథను వినండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.